నమస్తే. ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. కరెక్ట్ గా షెడ్యూల్ ప్రకటన ముందు రోజు రాత్రి జరిగిన ఈ పరిణామం తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. అంతేకాక కవిత అరెస్టుపై కేంద్రం తీరుని వివరిస్తూ కేటీఆర్ గతంలో బాబు చేసిన ట్వీట్ ని వాడుకోవడం కూడా రాజకీయంగా కాకరేపుతోంది. ఎన్డీఏ నుంచి గత ఎన్నికల ముందు బయటకు వచ్చేసిన చంద్రబాబు దర్యాప్తు సంస్థల తీరుపై మండిపడ్డారు. పొలిటికల్ కక్ష సాధింపు చర్యల కోసమే కేంద్రం ఈడీ, సిబిఐలను వాడుకుంటోందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. బీజేపీ ఇతర పక్షాలపైకి వెళ్తున్న దర్యాప్తు సంస్థలు బీజేపీ నేతలపైకి ఎందుకు వెళ్లడం లేదని ప్రశ్నించారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకులను, వారి కుటుంబ సభ్యులను బలిపశువులను చేయడానికి సిబిఐ, ఈడీ వంటి సంస్థలను దుర్వినియోగం చేయడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. రాజకీయ ప్రతీకారానికి బీజేపీ ఎంత దిగజారిపోతోందో చూపిస్తోంది. ఈ దాడుల సమయం ప్రశ్నార్థకం. ఇప్పుడే ఎందుకు అంటూ అప్పట్లో చంద్రబాబు ట్వీట్ చేశారు. ఇంతకన్నా నేను చెప్పేది ఏంటి అంటూ కేటీఆర్ చెప్పుకొచ్చారు. దీంతో అరెస్టు వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయా అన్న చర్చలు సాగుతున్నాయి. రాజకీయ ప్రత్యర్థులను లొంగదీసుకునేందుకు బీజేపీ కుట్రలు చేస్తోందని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. వివిధ రాష్ట్రాల్లో ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీసేందుకు కుట్రలు చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర సంస్థలను అడ్డుపెట్టుకుని ఎన్నికల్లో లబ్ధికి బీజేపీ ప్రయత్నిస్తోందని ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీని, పార్టీ అధినేత కేసీఆర్ ను నైతికంగా దెబ్బతీసే ప్రయత్నంలో భాగమేనని చెప్పుకొస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందడానికే బీజేపీ, కాంగ్రెస్ కుమ్మక్కై కుట్ర పన్నాయని చెబుతున్నారు. ఇదే సమయంలో ఇది బీజేపీ బీఆర్ఎస్ కుట్ర అని, ఎన్నికల ముందు సింపతి గేమ్ అని కాంగ్రెస్ అంటోంది. కానీ ఇది ముమ్మాటికి కుట్ర అనేది బీఆర్ఎస్ నేతల మాట. బీఆర్ఎస్ ఆరోపణలను బీజేపీ నేతలు కొట్టిపడేశారు. ఇందులో ఎలాంటి రాజకీయ దురుద్దేశ్యం కానీ కుట్ర కోణం లేదంటున్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతోందంటున్నారు. అయితే ఎన్నికల వేళ కవిత అరెస్ట్ అంశాన్ని ఇలా రాజకీయ ఉద్దేశ్యంతోనే అని కొందరు విశ్లేషకులు చూస్తున్నారు. ఈడీ తనను చట్టవిరుద్ధంగా అరెస్టు చేసిందని, అక్రమ అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తానని కవిత సైతం స్పష్టం చేశారు. వాస్తవానికి కేసులన్నీ అధికార పార్టీలకు అస్త్రశస్త్రాల వంటివని చెబుతారు. ఈ కేసులలో నిందితులకు శిక్ష పడిన దాఖలాలు అరుదు. కానీ అధికారంలో ఉన్న మన రాజకీయ పార్టీలు వాటిని అవసరమైనప్పుడు శత్రువులపై ప్రయోగించడానికే ఎక్కువగా ఉపయోగించుకుంటాయి అని అంటారు. లోక్సభ ఎన్నికలకు ముందు కవితను అరెస్ట్ చేయాలనే టైమింగ్ వెనుక మంచి ప్లానింగ్ కూడా ఉందంటున్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆమెను అరెస్ట్ చేసి ఉండి ఉంటే పరిస్థితి వేరు. అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ బంధం వల్లనే అరెస్ట్ చేయలేదనే టాక్ వినిపించింది. ఇప్పుడు బీజేపీ తెలంగాణలో మెజారిటీ సీట్లపై గురిపెట్టింది. ఆ బంధం లేదని చాటడానికే ఈ అరెస్ట్ అనేవారు లేకపోలేదు. అయితే అరెస్ట్ బీఆర్ఎస్ కి సింపతిగా మారితే ఏంటి పరిస్థితి అనేదే కీలకం. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ, దాని అధినేత కేసీఆర్ చాలా బలహీనంగా ఉన్నారు. ఓ పక్క బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంటే మరో పక్క లోక్సభ ఎన్నికలు ముంచుకొచ్చేస్తున్నాయి. ఇక ఈ కేసులో కవిత తానంతట తానే విచారణకు హాజరు కాకుండా తప్పించుకునే అవకాశం కేంద్ర ప్రభుత్వమే కల్పించిందని చెప్పొచ్చు.
ఆమె ఈ నేరం చేసింది కనుకనే విచారణకు హాజరు కాకుండా తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారనే భావన ప్రజలకు కలిగేలా చేశారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ముందే కవితను అరెస్ట్ చేయడానికి ఇప్పుడే సరైన సమయమని కేంద్ర ప్రభుత్వం భావించి ఉండవచ్చు. ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేస్తే కేసీఆర్ ఆమెనే కాపాడుకుంటారా, లేదా ఖాళీ అయిపోతున్న పార్టీనే కాపాడుకుంటారా, లేక లోక్సభ ఎన్నికలలో అభ్యర్థులనే గెలిపించుకుంటారా అని ఆలోచిస్తే కవిత అరెస్ట్ వెనుక టైమింగ్, ప్లానింగ్ ఉందని అర్థమవుతోంది. ఇదే ఫార్ములా ఏపీలో అక్రమాస్తుల కేసులు, వివేకా హత్య కేసుకు కూడా అన్వయించి చూస్తే కేంద్ర ప్రభుత్వం వాటిల్లో కూడా ఇదే విధంగా వ్యవహరిస్తుందా అనేది కీలకమే. ఇక మతతత్వ శక్తుల నుంచి దేశాన్ని, రాష్ట్రాన్ని, లౌకికవాదాన్ని కాపాడుకోవడం కోసమే బీఎస్పీతో పొత్తులు పెట్టుకున్నామని కేసీఆర్ చెప్పారు. కనుక వాటి కోసం కేసీఆర్ మళ్లీ మోదీతో యుద్ధం మొదలు పెడతారా అనేది కీలకమే. కవితను ఈడీ కస్టడీకి ఇచ్చారు. అందులో ఏం తెలుస్తుంది అనేది కేసులో కీలకం. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత కీలక పాత్ర పోషించారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఈ కేసుతో సంబంధమున్న పలువురిని అధికారులు అదుపులోకి తీసుకుని విచారించగా కవితకు సంబంధించి విషయాలను బయటపెట్టినట్టు సమాచారం. అందువలన ఆధారాలతో అరెస్టు జరిగి ఉంటుందని అంటున్నారు. కవిత అరెస్ట్ ఎన్నికల స్టంట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కవిత అరెస్టుపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ప్రధాని నరేంద్ర మోదీ మౌనంగా ఎందుకు ఉన్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కవిత అరెస్టును కేసీఆర్ ఖండించలేదు, ప్రధాని మోదీ సమర్థించలేదని సీఎం పేర్కొన్నారు. కవిత అరెస్టుపై మోదీ, కేసీఆర్ల మౌనం వెనుక వ్యూహమేంటి అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. బీఆర్ఎస్, బీజేపీ కుట్ర చేస్తే తప్ప వారు అనుకుంటున్న కార్యాచరణ అమలు కాదన్నారు. రాష్ట్రానికి మోదీ చేసిందేమీ లేదని సీఎం స్పష్టం చేశారు. ఇక కవిత విషయాన్ని ఏపీకి అన్వయిస్తారా అనే విషయానికి వస్తే ఏపీలో mp avinash reddy అరెస్టు ఖాయమంటూ ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ ఐదేళ్లుగా కొనసాగుతూనే ఉంది. ఈ కేసులో అవినాష్ రెడ్డిని సిబిఐ ఏ ఎయిట్ గా చేర్చింది. దీంతో ఆయన బెయిల్ పై బయట తిరుగుతున్నారు. అవినాష్ బెయిల్ రద్దు చేయాలంటూ వివేకా కుమార్తె సునీత ఇప్పటికే న్యాయ పోరాటం చేస్తున్నారు. దీంతో ఏపీలో ఎన్నికలు పూర్తి అయ్యేలోపే avinash reddy అరెస్టు ఖాయమంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. అలాగే mp avinash reddy బెయిలు రద్దు చేయాలని కోరుతూ అప్రూవర్గా మారిన దస్తగిరి వేసిన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు అనుమతించింది. ఈ నేపథ్యంలో ఈ కేసులో ఏం జరగనుంది? టీడీపీతో పొత్తు నేపథ్యంలో వైసీపీ నేతలపై చర్యలు ఉంటాయా? ఉంటే అది జగన్ కు ప్లస్ అవుతుందా? కూటమికి కలిసి వస్తుందా? అవినాష్ రెడ్డిని ఏపీ ఎన్నికల ముందు టచ్ చేస్తారా అనేది ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది.